Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
మూషక వాహన ముని జన పోషణ,
మూషక వాహనమును జన పోషణ,
మూషక వాహన ముని జన పోషణ,
మూషక వాహనమును జన పోషణ.
దోషరహిత నిన్ను తలతును దేవా శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ తరిగిట తద్యంత సన్యాసమ్మ కథ 8 భాగాల కథ 7వ భాగము చెప్పుచున్నాము.
అవును
మరి సన్యాసమ్మ భరత చెన్నాపట్నము ఓడరేవులకు పోయినాడు. కొలువుకు పోయిన సమయంలో అత్తమ్మ దాలమ్మ ఇలవలేని కష్టాలు పెట్టుతున్నది. ఆ సన్యాసమ్మని అత్తమ్మ వా యొక్క దాలమ్మ బంగారు టుంగుటియాల ఊగే సన్యాసి దేవిని సికాయంటికలు బట్టి ఆనాడు ఆ యొక్క నా పెద్ద అల్లుడు చెడల్లు అని చెప్పు దెబ్బకొట్టాడు.
అవును.
కడుపులో కక్ష, పుక్కిట్ల విషము, నోటిలో బెల్లం పెట్టుకొని అల్లుని సాగనంపి కొడుకు లేని సమయముల అల్లుళ్ళు లేని సమయముల పళ్ళు పళ్ళు కొట్టుతున్నదే.
దైవామ దైవానందాన
రోలు కట్టె బట్టి చీపురు బట్టి మోకాళ్ళ మీదికెళ్ళి మోచేతుల మీదికెళ్ళి చెంపలు వా యొక్క నేటికు కొట్టుకుంటా గిల్లు గిల్లు అని కొడుతుంటే అత్త కాళ్ళ మీద పడ్డాది సన్యాసమ్మ.
దైవామ దైవానందాన
నీ ప్రాదములు మొక్కేదం అత్తమ్మ,
దైవామ దైవానందాన
నేను ఏమి తప్పు చేస్తి ఓ తల్లి,
దైవామ దైవానందాన
నువ్వు చెప్పిన పని నేను చేస్తాను,
దైవామ దైవానందాన
నేను తల్లి లేని బిడ్డనున్నానే,
దైవామ దైవానందాన
నేను అయ్యా ఉండి లేని కిందికి
దైవామ దైవానందాన.
వాత్తమ్మ తల్లి చనిపోయిందమ్మా, తల్లి లేని పిన్నని నువ్వు మేనత్తవు నా తండ్రి తోడ పుట్టినవమ్మ, నా యొక్క భర్త లేడు, భర్త లేని సమయంలో కొట్టబడితివి, నీవు తినేటి అన్నముల మాత్రము వద్దంటినా, నువ్వు కుసుండే కురుచిలల్ల మాత్రం కుసుండకంటినా, నేనేమి తప్పులు నీకు వేసి
దైవామ దైవానందాన.
గడగడ గడగడ గడగడవాయమ్మ ఏడంగా ఒసే రండా. మగవారికి పనితనము,
అవును
అవు
ఆడవారికి ఇంటి పనితనము.
అవు
చెప్పిన పనులు చెయ్యాలి, చెప్పినదన్న చెయ్యాలి.
అవును
అవు
కుసుండి తింటే గుట్టలాగై చెట్లాగై
అవును.
అవు.
పొద్దు పొద్దున లేవ్వాలి, చీపురి చేతుల పట్టాలి,
పొద్దు పొద్దున లేవాలే చీపురి చేతుల పట్టాలా,
ఏడేడు మేడాలు నువ్వైనా ఊడాలే,
ఏడేడు మేడాలు నువ్వైనా ఊడాలే.
ఆవుల పెండాది ఆలే, గోవుల పెండాది ఆలే,
ఆవుల పెండాదియాల గోవుల పెండాదియాలే.
60 బిందెల కిట్ల నీళ్లు తేవాలే,
60 బిందెల గిట్ల నీళ్ళు తేవాలే.
ఆలకొల్లు దల్లాలే, అరగొల్లు మేఘాలే,
అలకుళ్ళు జల్లాలే అరుగుళ్ళు మేఘాలే.
నేను స్నానం చేసిన బట్టాలు నువ్వైనా ఉతకాలే,
స్నానం చేసిన బట్టలు నువ్వైనా ఉతకాలే.
నేను నిద్ర పట్టేదాకా నువ్వు నా పాద సేవ చెయ్యాలే.
నిద్ర పట్టేదాకా నువ్వు పాద సేవ చెయ్యాలే.
ఓ రండా, కుసుండి తింటే గుట్టలాగుతాయే, దొంగ బర్రె బలిచినట్టు బలిచిను.
అవును
పొద్దు పొద్దున లేసి ఏడేడు మేడలు ఉడిసి ఆవుల పెండ తీసి గోవుల పెండ తీసి బంగారి కొలుకుల బిందె చేత పట్టుకొని ఊరావులున్నది సుమనాల బారాయి నూతి. ఆ నూతి కాడికి పోయి 60 బిందెల కిట్ట నీళ్లు, 20 బిందెల ఉప్పు నీళ్లు తెచ్చి ఆవుల పెండ గోవుల పెండ తెచ్చి అలుకుళ్ళు మేగి అరుగుళ్ళు తల్లి, అరుగుళ్ళు మేగి అలుకుళ్ళు తల్లి సిరిముగ్గురేసి తానం వేసిన బట్టలు ఉతుకి ఎంగిళ్ళ కంచాలన్నీ శుభ్రపరిచి నేను నిద్రపట్టేదాకా నా పాదములు ఒత్తితే నిన్ను బతకనిస్తా, లేకుంటే పాత గోడకు మెత్తేస్తా, పాతరు బొంద పాలు చేస్తా, రేపట నా కొడుకు వచ్చి ఏమాయ నా భార్య అంటే మస్తు కత్తిన రండా ఎవన్నో పట్టుకొని పోయిందంట, నీ అన్నదమ్ములస్తే పాపిష్టి రండా మొగపిచ్చి లేచి ఎవన్నో పట్టుకొని పోయిందంట, లేకుంటే నడింట్లో గుహైదవి పాతి పెడతా,
అవును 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 అవును
అవును.
అవును
చేస్తావా?
చెయ్యి.
చేస్తా.
చేస్తానని చెప్పి గడగడ గడగడ కన్నీరు ఒడిపింది ఓయమ్మ.
ఆహా.
సన్యాసమ్మ దేవి అమ్మా పొద్దు పొద్దున లేసుతున్నదో సన్యాసమ్మ
దైవామ దైవానందాన
ఆవుల పెండా తీసుతున్నది.
నాదే దైవామ దైవానందాన
ఆహా అంచెగుళ్ళ చేత పట్టింది.
దైవామ దైవానందాన.
అంచెగుళ్ళ బట్టి చీపురు బట్టి వా యొక్క ఊడబోతుంటే వసాయి రండా, ఏం బట్టి ఊడుస్తున్నావే?
అగా సీపిరి పట్టి ఉడుస్తున్నా.
చీపిరి.
అవును.
చీపిరి ఎందుకు పడతావే? గంత పెద్ద నీ ఎంటికలు నీ కురులు, నీ తల కురులు బట్టి ఊడాలి.
అవును.
అవును
మరి గుళ్ళ బట్టి పెండ తీస్తున్నవే, నీ పట్టు లంగలు పాడుగాను ఈ లంగలలో నువ్వు పెండ తీయాలి.
అవును.
ఆ సన్యాసి దేవి లేకుంటే దెబ్బలు కొడతానుడుకు.
అవును.
అమ్మా నా తాళ కురులు సీపిరాయేనా ఓయవ్వా, తలకురులతో తల్లి ఊడబట్టేరా రామ రాఘవ రామ
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ
దైవా రామ.
దైవమయేనేమి ఏ గుణ రామ
అమ్మా నా పట్టు లంగాలు అంచెగుల్లాల ఓ యవ్వా నా తాళకురులు కట్టేసి పిరులా రామ రాఘవ రామ
తట్టగుల్లాలే రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ
దైవ రామ.
దైవమా నేనేమి తగున రామ.
నా తల్లి నా తలకురులు కట్టేసి పురులాయన ఊడటానికి, నా పట్టులంగలు అంచగుల్లలాయన గోవుల పెండ తీయటానికి, అటువంటి కష్టపడకుంటా ఏడేడు మేడలు కురులతో ఉడిసి పట్టులంగల్లల్లా ఆవుల పెండ గోవుల పెండ తీసి కుప్పేసింది.
అవును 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 అవును
అటువంటి ఊరావల ఉన్నది సుమలాల బారాయి నూతి నూతి కాడు కొయ్యలీదమ్మని చెప్పి బంగారు కడవ చేత పట్టుకొని కొబ్బరి నులక తాడు పట్టుకొని బకీటు గట్టి ఆ బొక్కన తీసుకొని ఊరావల నూతి కాడికి పోయి అమ్మా నూతిలా బొక్కాను వేసింది తల్లి సన్యాసమ్మా.
అవును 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 అవును.
బొక్కనేసి నీళ్లు చేదుతున్నది రామ రాఘవ రామ
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ
దైవ రామ.
దైవమా నేనేమి తగున రామ.
ఒక బిందె కాదు, రెండు బిందెలు కాదు, 60 బిందెల కిట్ట నూలు 20 బిందెల ఉప్పు నీళ్లు తెచ్చుడుకు సేదే చేతులకు అమ్మ రామ గవ్వల బోల బొగ్గాల చేరా సన్యాసమ్మకు ఏడళ్ళు పశుబాల అమ్మ రామ రాఘవ రామ
అవును ఓ దైవ రామ.
రామ గొవ్వలోల బొగ్గలు వడిసి బాట వంటి పొక్కులు వలిగి మంటలు మండంగా అత్తమ్మ వద్దకొచ్చింది.
అవును
అత్తమ్మ నా బొగ్గలు వలిగి వా యొక్క చేతిన చేతులకు బొగ్గలు ఒడిసినాయి, బొగ్గలు వలిగి మంటలు మండుతున్నాయి.
అవును అవును.
అమ్మా సల్లాని మందు అత్త సల్లాని మందు నాకు పెట్టావమ్మా ఓ అత్తమ్మా. అమ్మా చల్లాని మందు నాకు పెట్టావమ్మా రామ రాఘవ రామ
రామ రాఘవ రామ ఓ దైవ రామ
దైవ రామ.
రామ దైవమా నేనేమి తగున రామ.
ఏమైందే నాసి సన్యాసి?
నా చేతులు నీళ్లు మోసి మోసి సేది సేది నా చేతులన్నీ పొక్కలు పొడిచాయి.
ఓహో బొగ్గలు ఒడిసినాయా?
ఇగో నా
అమ్మమ్మ బిడ్డో నేను చెయ్యకు ఆ పని అన్న ఆనంగనకు అంతగానం చేస్తావు బిడ్డ, నా బంగారు తల్లివి కదా, నా అన్నదమ్ముని బిడ్డవు.
అత్త. అవును.
ఎందుకోసమంటే మేనోళ్ళ సతం ఎప్పైన సత ఒక్క మాట అన్న తలకురుళ్ళతోని ఊడుస్తీవి నేను ఊడమన్న నా మాట అంటే పట్టులంగల్లల్లా పెండ తీస్తివి అన్నదానికి గంత రేషమా?
అవు అవు మాట అన్నవు వాస్తవమే. మరి
ఏదో ఒక బిందె రెండు బిందెలే తేనుంటివి, గన్నిగాన బిందెలు మోస్తివి, చల్లటి మందు పెడతాగు.
సరే.
అటువంటి అత్తదాలమ్మ మీద మన్నువడా ఇంటికి వచ్చి ఏమంటది, దీనికి చల్లటి మందు కావాలంటే డాక్టర్ దగ్గరకు పోవాలా, మందు తీసుకురావాలా, వానికి 100 రూపాయలు అవుతాయి.
ఆ, ఆ, ఇక
100 900 వేస్తే 1000, ఆ 1000లో మా యొక్క 9000 వేస్తే 10,000, వారానికి 10 చొప్పున ఇస్తే ఎన్ని అవుతాయి?
1000.
అవు
దీనికేంది పెట్టాడు?
ఆ,
ఈ మంటల పొట్లకు సావాలి. గిదగిద ఇంట్లోకి ఉరికింది అత్తదాలమ్మ.
ఆ,
కారం పొడి మిరము తీసుకున్నది, అంద ఉప్పేసింది,
ఆ,
అవు
సన్నని ఉసికేవా యొక్క కలిపి
ఆ,
అవు
అటువంటి సున్నము జీడి కలిపి
ఆ,
అవు
తెచ్చిన చల్లటి మందు పట్టవే చేతులు.
ఆ,
ఆ సన్యాసమ్మ ఏమి తెలవని తల్లి రెండు చేతులు దాపింది.
అవు
ఆ,
చేతులకు ఉప్పు కారం ఉసుకుపోసి పర్ర పర్ర రాయవట్టేరా దైవమా దైవ అమ్మా లబ్బ లబ్బ మొత్తుకుంటున్నదో దైవామ దైవ మంటల పోట్లకు నా తల్లి
దైవామ దైవానందాన దైవానందాన దైవామ దైవానందాన
అమ్మా లబలబ మత్తుకుంటదో.
దైవామ దైవానందాన
వాతమ్మ చల్లటి మందు పెట్టమంటే గిటువంటి కారం పొడి పెట్టిన రాస్తివమ్మ, నేను బతకలేనని చెప్పి చల్లటి నీళ్ళల్లా చేతు పెట్టే
ఆ,
దైవామ దైవానందాన.
చల్లటి నీళ్ళల్లా చేతి పెట్టి గడగడ గడగడ ఏడిశారు.
అవు
హవా అత్తమ్మ కొడితే కొడితివి కానీ అత్తమ్మ మందు
ఆ,
అవు
పెట్టమంటే గిటువంటి మంటలు పోట్లు వేసివి, కారం మిరము రాస్తివి.
అవును.
అవు
అయినా కానీ చెట్లు గుట్టలు గాలంగా చూస్తారు, కడుపు గాలంగా చూడరు.
అవు
చెప్పిన దండ చేసినా చెప్పిన పని చేసినా నా కడుపు గాలుతున్నది, కడుపు కన్నంబును పెట్టవమ్మా అత్తరావే దాలమ్మా నీవా.
అవు అవు
అయ్యో దేవో దేవా రామా
అయ్యో దేవా దేవరామ దైవరామ.
దేవరామా. అత్తమ్మ చెప్పిన పని చేసినా కడుపు కన్నం పెట్టమని చెప్పి ఎప్పుడన్నదో అత్తమ్మ దిక్కులు లేసింది.
అవు
నా బిడ్డ నా తల్లి నా తల్లి
ఆ,
అవు
అన్నం కావాలనా?
అన్నం కావాలి.
దశమి సోమవారము ఒక్క పొద్దున్నాము,
లక్ష్మీ సోమవారము ఒక్క పొత్తున్నది,
ఆ ఎరండా చేసింది ఏముండా చేసింది.
ఏరండా వేసింది ఏముండా వేసింది,
దశమి సోమవారము ఒక్క పొద్దున్నాము, ఎరండా చేసింది ఏముండా చేసింది.
ఏముండా వేసింది, ఆడబెట్టలేదు అన్నమండా లేదు ఆడబెట్టలేదు.
అన్నమండా లేదు అరబెట్టలేదు, అన్నమండా లేదు. ఇలా దశమి సోమవారం ఒక్క పొద్దు.
ఆ,
అవు
బిడ్డ ఏం చెప్పాలా పెడుతుంటే ఒక్క పొద్దని 2 కిలోల అరటి పండ్లు తెచ్చుకున్నా.
ఆ,
అవు
ఆ,
పొట్టు తీసి తిన్నాకంతే అన్నం మెతుకు ముట్టలే.
ఆ, ఆ,
అవు
మరి ఒక్క పొద్దని కిలో సేపులు తెచ్చుకున్నా.
ఆ,
మీద పొట్టంతా తీసి లోపటి ఇత్తులన్నీ తీసి కోసుకొని తిన్నకంతే అన్నమంట ముట్టలే ఒక్క పొద్దని.
ఆ. ఒక్క పొద్దు అంటే
ఒక్క పొద్దని 2 సేలర పాలు అందులో చక్కెర పోసుకొని డబల్ రొట్టెలు తెచ్చుకొని బిస్కెట్లు వేసుకొని ముంచుకుంటే తిన్నా. ఒక్క పొద్దని ఇంకా కడుపులో ఏమి లేదు.
ఏం లేదు చూడు.
ఒక్క పొద్దని అటుకులు తెచ్చుకొని పేలాలేసి పల్లీలేసి అందులో పుటానీలేసి మంచిగా నూనె పోసి ఉల్లిగడ్డలు పోసి నిమ్మకాయ పులుసు వండుకొని తిన్నా.
ఆ, ఆ, అబ్బా ఒక్క కిలో అటుకులు నీ కడుపులో అంబలు వద్దురా అన్న, మంచిగా తిన్నావు.
ఒక్క కిలో అటుకులు ఒక్క పొద్దున ఇంకా ఈ కడుపులేం లేదు బిడ్డ, అన్నం అంతా ముట్టలే. అటువంటి వా యొక్క వసే రండ, ఎవని పిండం ఎవని కొండము, చెప్పిన పని చేస్తే మంచిది, తానం చేసిన బట్టలను ఉతుకు, నేను నిద్రపట్టదాకా నా పాదములు వత్తు, లేకుంటే నీ ప్రాణం తీస్తానని చెప్పి కట్టబట్టి పల్ల పల్ల కొట్టబట్టి అత్తదాలమ్మో.
అవును అవును అవును. దైవాది రామ రామ.
యారన్లు చూస్తున్నారు, మూతికి బట్ట పెట్టి ముసి ముసి నవ్వుతున్నారు కానీ ఒక్క రస్తలేరు.
అవును
అవునే రండ, ఆనాడు నిన్ను అడగ వస్తే నీ అన్నదమ్ముడు నన్ను కొట్టిండుగానే దెబ్బకు మారి దెబ్బ తీసుకుంటున్నా చూడని చెప్పి పలలలలలల దయ్యం వేరం ఎగిరి కొడుతుంటే, పలబుగ్గలారా లేత మనసులారా నన్ను ఆదుకొనుటకు వాడు ఎవరు లేరాయే, మనసులున్న పట్నమందు మనసున్న మనిషే కరువాయే, మానవత్వంతో చిన్నారులని చేరదీసే వారే కరువైరి.
అవును. ఆహా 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 ఆహా
దిగల్లాగనా తమ్మ పాల బుగ్గల మీద చల్లు చల్లుమని కొట్టంగా ఎవరైనా వచ్చి ఆపుతలేరే, ఇకనైనా నిలువదు నా జీవి, నా జీవితంపై ఆశ వదులుకొని గడగడగడ వణుకుతూ బోరున ఏడ్చుతున్నది అమ్మా సన్యాసమ్మా.
ఆహా ఆహా ఏ సన్యాసమా రామ.
నమ్మ బలికిన వారే ముఖము సాటేశారే, శరణు ఇచ్చేవారు నగరములో కరువైరి.
ఆహా
ఇంటికి రావద్దన్నట్లు తెలుసుకున్న వారు తలుపులు మూసేసిరే, పలకరించేవారే కరువైరి నా కంటికి. అమ్మా నా బతుకు ఎందుకు అంటదవ్వో సన్యాసమ్మ.
ఆహా.
దైవామ దైవానందాన
అవ్వా పుట్టినప్పుడు నా తల్లి
దైవామ దైవానందాన
నన్ను పురుడు గుంటల్లల్లా దాయపాయే. హరి హరి దైవామ దైవ.
దైవానందాన.
పుట్టినప్పుడు నా తల్లి పురుడు గుంటల దాచిన వట్ట ఈసర చూడపోతుంటే, పెరిగినాడు నా తండ్రి పెంట బొందల దాచిన వట్ట ఈ కోస చూడపోతుంటే, ఆడి పుట్టువాడి అందేరు అంటదే సన్యాసమ్మ.
దైవామ దైవానందాన
దైవానందాన
ఊరావలున్నది వా యొక్క సుమనాల బారాయి నూతికాడికచ్చింది. తులసి వా యొక్క ఆకులు ఐదు నమిలి అమ్మా దోషిల్లా తోటి నీళ్లు దాగే.
దైవామ దైవానందాన
బట్టలేందు బాంచ రూపు, హండములేందు కోతు రూపు, మై నిండా వా యొక్క ఓని లంగలల్లా తీసింది. అంత పెండనే ఉన్నది.
అవు
తలకు నూనె లేక జడలన్నీ గుబురు కట్టినయి.
అవు
ఆడికి 3 నెలల దినమైంది. సన్యాసమ్మకు కడుపులన్నము లేదు.
అవు
పండుకున్నామన్న వా యొక్క బట్టలు ఇస్తలేదు. పాడు గొడ్లల్లా పాడు కొట్టములల్లా గోదలున్న కొట్టములల్లా వండ పెడుతున్నది.
అవు అవు
నల్లూలు దోమాలు గుట్టబట్టే సన్యాసమ్మ.
దైవామ దైవానందాన
బట్టలేంది బాంచ రూపు, అన్నం లేంది కోతు రూపైంది.
అవు
చినిగిపోయిన బట్టలు చీపురి ఎంటికలైపోయినాయి. తలకురులన్నీ జడలు కట్టినాయి. ఊరావల సుమనాల బారాయి నూతి కాడికచ్చి గడగడ గడగడ ఏడుస్తున్నది. తులసి ఆకులు నమిలి దోషులతో నీళ్లు తాగింది.
అవు
ఆ దయ్యం రూపమై పడిపోయింది సన్యాసమ్మ.
అవు
ఆ సమయంలో అన్నదమ్ములకు తెలిసాది, ఊళ్ళో ఉండవు ఎవరో పుణ్యాత్ములు ఉంటారు కదా. ఆ యొక్క నేటికి చంద్రాగిరి నగరం వచ్చి, అయ్యా రామన్న గారు, నీ తోడబుట్టిన చెల్లెల్ని మీ అత్తమ్మ పొల్లు పొల్లు కొడుతుంది, అష్టకష్టాల పాలు చేస్తుంది.
అవు
మరి వా యొక్క సెంచన్నకు మాత్రం అటువంటి ఈ సన్యాసమ్మ జాబులు ఉత్తరములు పంపుతుంటే ఇది చింపేస్తున్నది, అక్కడ పోనిస్తలేదు.
అవును
అవు
అక్కడ కొడుకు పంపిన జాబుల్ని ఆ కాగితంను చింపేస్తున్నది అత్త దాలమ్మ.
అవును
అవు
ఇక నీ చెల్లెలు బతకట్లేదు అన్నారు. అప్పుడు ఏడుగురు అన్నదమ్ములు పలబలా పండ్లు కొరికి కత్తిగడ్డాలు డహలు వల్లెములు చేతబట్టి దిండ్లు కాచలు ఊచుకొని హంబునారు బారములు పట్టుకొని ఏడుగురు అన్నదమ్ములు 7 గుర్రాలు తీసినారు.
అవు
తందనాన
ఏడు గుర్రాలు తీసినారు తందనానా
అత్తమ్మ ప్రాణము తీసి మన చెల్లేని తీసుకద్దము.
తందనానా తందనానా
గుర్రాల మీద ఎక్కినారు.
తందనానా
ఊటో గుర్రామన్నారు. ఓయ్ అలలలల గుర్రాలు వచ్చినాయి, దివిలిపట్నం వచ్చినాయి.
తందనానా.
అవును
అవు
ఊరావల సుమనాల వారాయి నూతి ఆ బావికాడికి వచ్చిండ్రయ్యా.
నూతి
తమ్ముడా, వీళ్ళు వా యొక్క ఎవరో గాని పిచ్చిదున్నది పాపం, చెల్లెమ్మని గుర్తుపడతలేరు అన్నదమ్ములు.
అవు అవు
ఆడికి వచ్చేసరికి అన్నల ముఖం చూసింది. అన్నలారా మాయన్నలార ఎందు కొరకు మీరాచినారు? అన్నలారా మాయన్నలారా,
అన్నలారా మాయన్నలారా ఎందుకొరకు మీరా వచ్చినారు అన్నలారా మాయన్నలారా.
ఎందుకు
అన్నలారా, మరి నా అన్నదమ్ములు కత్తులు కటాలు గొడ్డళ్ళు భాగులు బల్లెములు పట్టుకొని వచ్చిండ్రు.
అవును
అవు
నా యొక్క మాత్రము అత్తమ్మను చంపుతారా ఎవరిని చంపుతారా అని చెప్పి వచ్చింది.
అవు
అన్నలారా ఎవరు మీరు, ఎందుకు వచ్చారన్నది. అటువంటి ఏడుగురు అన్నదమ్ములు ఏమంటారు? తమ్ముడా, ఎవ్వారో పిచ్చి ఇది అచ్చినాదే, ఎవ్వారో పిచ్చిది
ఆ
వచ్చినారే ఎవరు పిచ్చిది?
ఆ జరిగే జరిగే బాల.
రామ రాఘవ రామ.
ఎవరే మీరు పిచ్చిదానవు? ఎవరు మీరు? ఎందుకోసం వచ్చినావు? నీ వా యొక్క బట్టలు లేవు, చినిగిపోయిన బట్టలు, చీపురి చీపురి వంటికలు, తలకుడు జడలు కట్టినాయి.
రాము.
ఎవరా మీరు? అటువంటి సన్యాసమ్మ ఏమంటది? అన్నా నీ తోడ పుట్టిన నేను చెల్లెని రా,
దైవామ దైవానందాన,
నే చెల్లెని సన్యాసమ్మ నీరా,
దైవామ దైవానందాన,
నన్ను గుర్తుపడతాలే రామాయన్న.
దైవామ దైవానందాన.
ఏమంటివి చెల్లమ్మ?
నిన్ను గుర్తుపడతలేదా అన్నయ్య?
నన్ను గుర్తుపడతలేరా?
చెల్లమ్మ ఏమంటివి?
నేను తోడ పుట్టిన చెల్లెన్ని.
చెల్లన్నప్పుడే నీ తోడ పుట్టిన నీ ఎన్ను దన్ను కోని పుట్టి ఎంగిలి పాలు ఈకి బతికిందా నీ అన్న.
అవును
అవు.
శంతన్నకిచ్చి అత్తదాలమ్మ ఇంటికాడ నన్ను ఉంచిండ్రు, నన్ను గుర్తుపడతలేవన్నప్పుడే అమ్మ చెల్లె మీద అన్నలు పడ్డారు.
అవును.
దైవామ దైవానందాన,
అయ్యా ఏమాయా ఏమాయా ఓ చెల్లె.
ఆ దైవామ దైవానందాన.
చెల్లెలా ఇంత పేరు అంత పేరు చస్తే వంద పేరు.
అవు.
అవు
చిట్టి ఏళ్లతో అని అక్షరాలు రాసేదానివి చెల్లమ్మా చెల్లమ్మా.
ఆహా.
ముత్యాల మేరము నీ రాతలే తల్లి రామ చిలకల ఓల పలుకులు.
అవును
అవు
పట్టమంతాల పడుకునే దానివి పాడు కొట్టాలల్లా పడుకుంటివ తల్లి.
అవును
అవు.
పట్టు లంగలు కట్టే చెల్లెవు చినిగిపోయిన లంగలు తొడిగ కతి కచ్చెన.
అవును.
చెల్లమ్మా ఈ కష్టమెవరు పెట్టిండ్రు? అత్తమ్మని కదా. చల్ అత్తమ్మ ప్రాణం తీస్తాను తందానా.
అత్తమ్మని అత్తమ్మని
అత్తమ్మ ప్రాణం తందన
అత్తమ్మ తీస్తమా తందాన.
ఎల్ అత్తమ్మ లెక్క లేదు, ఎల్ అత్తమ్మ పర్వాలేదు.
తందన తందన.
ఆ కడారు కత్తులు ఎప్పుడు లేపిండ్రా? సన్యాసమ్మ కండ్ల చూసింది.
చూశాను.
అవు
ఓ పరమాత్మ, నా ఏడగురు వన్నదమ్ములు పోయి హత్తని వా యొక్క పొడిసి చంపిండ్రంటే నూరారు మంది.
అవును
అటువంటి ఎముక లేను నాలుక నాలుగో దిక్కుల తిరుగుతుంది.
అవు
సన్యాసమ్మ సాడి చెప్పిండొచ్చు, అత్తని చంపినట్టారు.
అవు
నా భర్త వచ్చినాక నేనేమో బదిలియాలి.
అవు
అవునే నేను ఆ యొక్క నేటికి మచిలీపట్నం కొలువు నేను పోతే నీ అన్నదమ్ములు వచ్చిన తల్లిని హతమార్చారు, నువ్వు నాకు అవసరం లేదంటే మా బంగారం అసుమంటి వా యొక్క సంసారం పాడైతుంది అని కడుపులా వా యొక్క నేటికి ఆపుకొని పుట్టడు దుఃఖము దిగమింగి సన్యాసి అమ్మ ఏమంటది?
అవు.
అన్నయ్యా అత్తమ్మనేం చేస్తారు మీరు?
అత్తమ్మ కథం చేస్తా.
అత్తమ్మని కథం చేసేస్తాం.
అత్తమ్మని కథం చేస్తారా?
ఆవు.
కాదు కాదు అన్నయ్య, తో కన్న తల్లి కన్న మిన్న నా అత్తమ్మ ఎంతో ప్రాణము చూశాది.
అవును
అవు
అవును
నా యారాన్లంటే తోడ పుట్టిన అక్కల కన్నా ఎంతో శృంగారం చూశారు.
అవు
అవును.
అత్తమ్మని ఎందుకు చంపుతారన్నా?
మీ అత్తమ్మని చంపేస్తే ఈ ఊరు ఉడియా చేస్తాం, పల్లె పాడు చేసేస్తాము, అత్తమ్మని చంపేస్తాము. నీకు చాలా బాధలు పెట్టాది, కష్టాలు పెట్టాది, ఇగో నీ చేతులన్నీ పలిగిపోయాది, రక్తాలు వెళ్తున్నాయి.
అన్నా అన్నా అత్తమ్మది తప్పు లేదు, నా బంగారం అసుంటిది,
అవును.
అవు
నేనే చెయ్యాలని పనులు చేశాను.
అవును.
మరి ఈ వేషం ఎందుకు అంటున్నావా?
మరి
నా బంగారం కాడ ఉంది ఈ బతుకు నాకెందుకన్నా బంగారం
బంగారం అక్కడ ఉంది ఈ బతుకు నాకెందుకన్నా, బంగారం అక్కాడున్నది.
ఉంది బతుకు ఎందుకేమన్నా బంగారం అక్కడ
బంగారం అంటే నా భర్త, శృంగారం అంటే నేను.
అవు.
బంగారం మేనక ఈ సొమ్ములతోనే నాకేం పని అని చెప్పి మీరిచ్చిన సొమ్ములు సొమందము అన్నీ వా యొక్క నేటికి పెట్టెల్లో పెట్టి తాళమేశాను.
అవును.
నా భర్త లేడు, నా అందచందాలు చూసి పగవారు మాత్రం మగవారు నా పైన కన్నేస్తారని చెప్పి చినిగిపోయిన లంగాలు కట్టుకుంటా నేను పెండలు తీస్తున్నా, అందుకోసమే మట్టి పనులు చేస్తున్నా.
అవు. అవు. సరే సరే.
అన్నా మీరు అందుకోసం రాలే. నన్ను పెళ్లి చేసి అత్తగారింటికి పంపెట్టినాడు. ఏడేడు 14 బండ్ల ధనము తెచ్చారు.
అవునవును.
ఆ ధనము కోసం ఆశపడి వచ్చిండ్రా, నీ ధనము నీకు ఇస్తపోవురా అన్నయ్యా.
అవును.
సొమ్మంతా దోసుకుంటానికి వచ్చిండ్రా అన్నయ్యా.
అవునవును.
మీరు నా కోసం రాలే, నన్ను చూడ రాలే. నాకిచ్చిన వరకట్నము నాకిచ్చిన దానము తీసుకుపోతందుకు దొంగతనం చేస్తందుకు వచ్చిండ్రు.
అవు.
మర్రి పండిరా ఇంటికన్నారు.
అవును.
అటువంటి వా యొక్క కోపంతో వచ్చిన అన్నలు, ఓ తమ్ముడా ఎంత పని చేసే మన చెల్లెలు, మన అత్తమ్మ కష్టపెట్టిందని చెప్పిన గాని కష్టాలన్నీ కడుపులో పట్టుకొని అన్న అత్తని చంపటానికి వచ్చిండ్రు.
అవునవును. అవును.
అత్తని చంపి నాకిచ్చిన వరకట్నము వెనక మళ్ళీ దోసుకొని పోతందుకు వచ్చిండ్రన్నది.
అవునవును.
ఓ చెల్లెలా పొమ్మంటవా, ముఖం చూడకుండా వెనకకు మర్రిపోండి, లేకంటే ఈ సొమ్ముతో దోసుకొని పోతారా అని చెప్పన్నది.
అవును.
చెల్లెలాయిగా నువ్వు దచ్చిన గాని మేము రామని చెప్పి వెనక మళ్ళీ పెండ్రు కదా అన్నదమ్ములో.
దైవాది రామ రామ.
దైవాది రామ
ఏడో భాగము కథ సమాప్తం. ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం భూమన్న, గ్రామము రామ్నగరు. మంగాళమాని పాడారమ్మ అంగానులారా లింగాలు కోని ఆడారమ్మ, మంగాళమాని పాడారమ్మ.
మంగళమాని పాడారమ్మ అంగానులారా లింగాని కోని ఆడారమ్మ.
రాలె చుక్కాలు రంబతలవాలు,
వాలె చుక్కలు రంభ తలవాలు,
పొడిసె చుక్కలు పోలు ముంతలు,
నడిచే చుక్కలు పోలు ముంతలు.
నిత్తే రామయ్యకు సత్తే సీతమ్మకు ముతియాల రాతి ముద్దుగా ఇదిగో మంగళమాని పాడరమ్మ, అంగానులారా లింగాలు కోనియాడారమ్మ, మంగళమాని పాడరమ్మ.
అమాని పాడారమ్మ అంగానులంతా లింగాని కోని ఆడారమ్మ. అలమాని పాడారమ్మ అంగానులారా లింగాని కోని ఆడారమ్మ.
పార్వతీపతి హర హర మహాదేవ్.
మాదే.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.